రైతులకు నమస్కారం. నేను మీ రాజు. మీరు చూస్తున్నారు RR TV agriculture. ఈరోజు మనం పత్తి పంటలో అధిక పూత మరియు కాత కోసం మరియు దానితో పాటు పూత నిలబడాలి, కాత అధిక సంఖ్యలో రావాలి, చెట్లు అనేది పసుపు రంగులో ఉన్నాయి, అలాంటి చెట్లు పచ్చదనంతో రావాలి అని చాలామంది రైతులు అడిగారు. అలాంటి రైతుల కోసం మనం ఈరోజు ఒక ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. దాని పేరే హ్యూమిక్ ఎక్స్ట్రాక్ట్. దీని ద్వారా ఏం జరుగుతుందంటే పూత రావడం, పూత నిలబడడం, చెట్టు పచ్చదనం. దీనిలో 10 రకాల పోషకాలు ఉంటాయి. పోషకాలతో పాటు సీవీడ్, ఫల్వీడ్, అమోనియో, హ్యూమిక్ ఎక్స్ట్రాక్ట్ ఈ విధమైన మూలకాలు ఉండడం ద్వారా మొక్క త్వరగా పచ్చదనానికి రావడం జరుగుతుంది. ఆ ప్రోడక్ట్ గురించి అలా పరిచయం చేసుకుందాం. ప్రతి ఒక్కరూ మన RR టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసినట్లయి ఉంటే ఎక్కువ మంది రైతులకు ఈ విషయం చేరుతుంది. హ్యూమిక్ ఎక్స్ట్రాక్ట్, ఈ హ్యూమిక్ ఎక్స్ట్రాక్ట్ వాడడం ద్వారా నా పత్తి చేనులో ఎలా ఉందో మీకు చూపిస్తా. దానికంటే ముందు ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అంటే ఇది మన RR TV రైతు మనుగడ సంస్థ ద్వారా దొరుకుతుంది. ఇక్కడ ఇవ్వబడిన నెంబర్కు ఫోన్ చేస్తే దాని గురించి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఇది వాడినోళ్ళే నా పంట ఎలా ఉందో మీకు చూపిస్తాం. సరే, ఇలా చెప్పు స్పీకర్, ఇట్లా ఆకు చూపెట్టు. ఆకు కొత్త చిగురు రావడం కానీ, ముడత లేకుంటే డొప్ప ఉన్నా కానీ పోవడం, అధిక పూత రావడం. మరియు నేను గత 10 రోజుల 15 రోజుల క్రితం కొట్టినప్పుడు ఏం జరిగిందో చూడండి ఒకసారి. దీనికి ఎన్ని కాయలు ఉన్నాయో లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32. 32తో పాటు ఇంకొక 5-6 పూత ఉన్నాయి. అంటే 40 వరకు, ఒక చెట్టుకు 40 వరకు క్రాప్ ఉంది. ఒకసారి చూడొచ్చు. మీరు బయట మార్కెట్లో చూసుకున్నట్లు ఏది ఉండేది ఉంటే హ్యూమిక్ ఎక్స్ట్రాక్ట్కు అధిక రేటు ఉంటుంది. కాకపోతే మన దగ్గర వచ్చేసి 500 రూపాయలే ఉంటుంది. 13-14 పంపుల వరకు అవుతుంది. ఇది కావాల్సిన రైతులు లేదా మన RRT సంస్థ ద్వారా కానీ బుక్ చేయించుకొని ప్రతి ఒక్కరు ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం. దీనితో పాటు మన ఆగ్రో 80 అనే ప్రోడక్ట్ ఉంటుంది. ఈ మందు కలిపి కొట్టడం ద్వారా వాన పడినా కానీ ఈ మందు పనిచేపిస్తుంది. మరియు దానితో పాటు ఎండగొట్టినా కానీ మనం ఎండకు మందు కొడితే ఏమవుతుందంటే, నార్మల్గా కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఎండకు ఆవిరి అవ్వకపోవడం జరుగుతుంది. అలా ఆవిరి కాకుండా మొక్క మీద పడిన మందును త్వరగా మొక్క పీల్చుకొని మంచి రిజల్ట్ ఇవ్వడానికి పనిచేస్తుంది. ఇది కేవలం 600 రూపాయలే ఉంటుంది. 70 పంపుల వరకు వస్తుంది. ఇది మనం ఏ మందు కొట్టినా కానీ అందులో కలిపి కొట్టుకుంటే మంచి రిజల్ట్ అందిస్తుంది.